కూటి కొరకు కోటి విద్యలు అన్నారు పెద్దలు. మరి అలాగా వాళ్ళు ఆకలిని భరిస్తూ మనకు కడుపు నింపుతుంటారు street food వ్యాపారస్తులు. మరి వాళ్ళ జీవనశైలి ఎలా ఉంది, వాళ్ళ వ్యాపారం ఎలా జరుగుతుంది, వాళ్ళ జీవన విధానంపై ఈ వారం సామాన్య శాస్త్రంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
వానాకాలం అంతా లాసే.
బాధగా చాలా బాధ అనిపిస్తుంది ఒక్కోసారి.
సంపాదన ఇందులో పెద్దంత ఉండదన్న, ఎందుకంటే రోడ్డు మీద కాబట్టి రేట్లు తక్కువ ఉన్నాయి.
ఒక్క క్షణం ఆగండి. ఎన్నో రకాల ఆలోచనలతో మరెన్నో ఒత్తిళ్లకు తలొగ్గి ఒక్కోసారి కనీసం ఇంట్లో ఏమీ తినకుండా వెళ్తాం. అలా అని వండుకునే తీరిక కూడా దొరకదు. సరేలే అని ఒకవేళ వండుకున్నా కంగారుగా వెళ్ళే క్రమంలో రెడీగా ఉన్న లంచ్ బాక్స్ను కూడా మర్చిపోతూ ఉంటాం. అలా అని ఏమీ తినకుండా ఉండలేం కదా, కడుపు మార్చుకొని పని చెయ్యలేము కూడాను. ఉదయాన్నే గడియారం చూస్తూ నిద్రలేచిన మనం ఉరుకులు పరుగులు పెడుతూ క్షణం తీరిక లేకుండా కూటి కోసం కోటి విద్యలు అని పెద్దోళ్ళు చెప్పిన కాన్సెప్ట్తో మన బిజీ లైఫ్లో కోటి విద్యల వెనుకబడి కూటిని కూడా మర్చిపోయి నానా తంటాలు పడి ఈ బతుకుబండిని లాగుతున్నాం. మీరు అవునన్నా కాదన్నా ఇది పచ్చి నిజం. ఎందుకంటే మనకున్న ఒత్తిళ్ళు అలాంటివి. అందుకే మనకోసమే ఫుట్పాత్లపై చిరు వ్యాపారులు చిన్న చిన్న టెంట్లు వేసి, టేబుల్స్ వేసి రుచికరమైన రకరకాల వంటకాలను సిద్ధంగా చేసి వచ్చిన వారిని ఆత్మీయుల్లా పలకరిస్తూ, ఆప్యాయతను అందిస్తూ, వేడివేడిగా వంటకాలను వడ్డిస్తూ అతి తక్కువ ధరకే నోరూరించే విందును మనకు అందిస్తుంటారు ఈ street food వ్యాపారులు. సమయానికి మన ఆకలిని తీర్చి మనకు రుచికరమైన భోజనాన్ని అందిస్తున్న ఈ street food వ్యాపారుల జీవనశైలి, వారి ఆర్థిక స్థితి, పరిస్థితులను చూపించే ప్రయత్నమే ఈ వారం మన స్వతంత్ర టీవీలో మన సామాన్య శాస్త్రంలో చూడబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, రండి నాతో పాటు మీరు కూడా.
నా పేరు సీను బాబాయ్ అండి.
అన్నా ఎక్కడన్నా మీరు?
ఆ, ఇది మాది వెస్ట్ గోదావరి.
ఆ!
అయితే ఇక్కడ మేము టెన్ ఇయర్స్ నుంచి ఫుడ్ పెడుతున్నాం సార్. ఇది అడ్రస్ వచ్చి బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పన్నెండు, Lotus pond, N N T B N T B N T B వెళ్ళే రూట్లో ఉంది సార్.
అవును. ఎంతమందికని పెడతారన్నా? ఇప్పుడు ఎంత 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 వరకని పెడతారన్నా?
ఇది సార్ ట్వెల్వ్ నుంచి ఫోర్ థర్టీ వరకు ఉంది సార్ మా దగ్గర ఫుడ్.
ఫోర్ థర్టీ వరకు ఉంటది.
వెజ్
కరెక్ట్ రోజు ఇంతే క్వాంటిటీ ఇంతమంది వస్తారని ఎట్లా చెప్తారు?
అట్లా ఏం కాదు, మనం మామూలు రెగ్యులర్గా అయితే టూ హండ్రెడ్ నెంబర్ చేస్తాం.
Two hundred members.
ఆ, మా కిచెన్ కూడా ఎమ్మెల్యే కాలనీలోనే. అంటే కర్రీస్ ఉంటాయి, ఒకవేళ రైస్ కావాలంటే రైస్ ఎగస్ట్రా వేసుకుంటాం.
ఆ! ఎన్ని ఎన్ని వెరైటీలు ఉంటాయన్నా?
మా దగ్గర ట్వంటీ ఫైవ్ ఐటమ్స్ ఉంటాయి sir.
Twenty five items.
Veg non veg కలిపి అండి.
Veg non veg కలిపి.
అవును సార్.
ఇవన్నీ చేయడానికి ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారన్న?
అంటే మార్నింగ్ ఐదింటికి లేస్తాం సార్.
ఆ!
ఐదింటికి కానీ ప్రిపేర్ చేస్తే లెవెన్ థర్టీ కల్లా కుకింగ్ అవుతుంది.
ఆ!
హాఫ్ అన్ అవర్లో ప్యాక్ చేసుకుని ఇక్కడికి వస్తాం.
మీ దగ్గర రెగ్యులర్ కస్టమర్లు ఉంటారు కదన్నా?
పన్నెండు రెగ్యులర్ కస్టమర్ వస్తారండి. రెగ్యులర్ కస్టమర్ ఒక హండ్రెడ్ నెంబర్స్ వస్తారు, బయట నుంచి ఒక హండ్రెడ్ వస్తారు.
ఎవరన్నా తిని పైసలు ఎగ్గొట్టిన వాళ్ళు ఉన్నారన్నా?
అట్లేం ఉండదు, కానీ ఎప్పుడైనా మర్చిపోతే వెళ్ళిపోతారు. ఒకవేళ
పోనీ మళ్ళీ ఎప్పుడన్నా గుర్తొచ్చినప్పుడు
గుర్తొస్తే తె తెచ్చిస్తారండి, కంపల్సరీ తెచ్చిస్తారు.
తెచ్చిస్తారా?
ఎందుకంటే ఇప్పుడు సిస్టమ్ మార్చాం ఎలాగంటే.
మరి ఇప్పుడు నిత్యావసర సరుకులు పెరిగినాయి కదన్నా, మరి మీరు పెట్టేదానికి ఫుడ్కు మీరేమో చూస్తే బయట హోటళ్ళలోనేమో
అవును సార్. అంటే యాక్చువల్గా అంటే హోటల్లో అంటే కొంచెం జిఎస్టీ ఏసీ అన్నీ పరిచయం ఉంటాయి.
అవన్నీ వేస్తారు. అవును.
ఇప్పుడు మనకంటే రోడ్డు మీద వ్యాపారం కదా సార్.
మీ దగ్గర బిర్యానీ ఎంతనా?
మా దగ్గర వన్ ఫిఫ్టీ సార్, అన్లిమిటెడ్ ఉంటుంది.
అవును.
చికెన్ రైస్ వచ్చి వన్ ట్వంటీ అన్లిమిటెడ్ ఉంటుంది. బోటి రైస్ కూడా one twenty unlimited.
ఆ! ఆ!
Mutton rice two fifty unlimited అండి.
మరి అన్లిమ్ అన్లిమిటెడ్ అంటే మీకు నష్టమే కదన్నా?
అంటే రోడ్డు మీద వ్యాపారం కదా సార్ ఇది. ఎందుకంటే అన్లిమిటెడ్ లిమిటెడ్ పెడితే ఎవరు వస్తారు? ఎందుకంటే కొద్దిగా ఒక ముద్ద అన్న ఎక్కువ తినే ఉంటారు, ఒక ముద్ద తక్కువ తినే వాళ్ళు ఉంటారు. ఏంటి?
మరి ఇప్పుడు మీరు ఇట్లా పెట్టినారు కదా, మీరు ఎవరికన్నా మామూలు కానీ పైసలు కానీ
అవును సార్. అట్లా ఏమి ఉండదు సార్. మన పోలీసు వాళ్ళు అలా వచ్చినా కొద్దిగా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూసుకోమంటారు.
చూసుకోమంటారు.
ఎప్పుడైనా మిల్స్ కావాలంటే పట్టుకుని వెళ్తారు అంతే తప్ప మనం ఇప్పుడు ఫోర్స్ చేయరండి.
ఇప్పుడు మామూలుగా ఒక్కరి ఇంట్లో నలుగురు వండుకొని తినాలంటేనే చాలా అవస్థ పడతారు ఏందిరని.
అవును సార్.
మరి అటువంటిది మీరు ఇంత రెండు వందల మంది మూడు వందల మందికి రోజు వండి పెట్టడం అంటే మామూలు విషయం కాదు.
అండ్ మేము ఫస్ట్ నుంచి ఇదే ఫీల్డ్ కదా సార్, క్యాటరింగ్ ఫీల్డే కదా మాకు.
ఆ!
ఎందుకంటే మాకు బయట కూడా అవుట్డోర్ క్యాటరింగ్ కూడా చేస్తూ ఉంటాం.
ఓకే.
ఇంకా మాకు రెగ్యులర్గా ఇది పాయింట్, ఇది రెగ్యులర్గా మేము ఇక్కడ రెగ్యులర్గా పెడతాం.
ఎప్పుడన్నా బోర్ కొట్టిందా అన్న?
అట్లా బోలేదు కూడా ఆల్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాం సార్ మనం.
ఆ!
ఎందుకంటే ఓన్గా మేమే మాస్టర్లని, తర్వాత వర్క్ కూడా మేమే చేసుకుంటాం. ఒకవేళ వర్క్ ఎక్కువ అయితే మేము మాస్టర్ని పెట్టుకొని చేయించుకుంటాం.
సుమారు ఆదాయం ఎంత ఉంటుందన్న?
డైలీ ఇక్కడ పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల దాకా అమ్ముతారు సార్. ఒక ఐదు వేలు మిగులుతుంది డైలీ వచ్చి.
ఆ! ఐదు వేలు మిగులుతుంది.
అన్ని ఖర్చులు పోగాను, అన్ని పోగాను
అన్ని ఖర్చులు పోను, అన్ని ఖర్చులు పోను మిగులుతుంది.
ఒక ఐదు వేలు మిగులుతుంది.
ఓకే, ఐదు వేలు మిగులుతుంది. అయితే రెండు గంటలకు వచ్చేసి నాలుగున్నర వరకు ఉంటారు మీరు.
అవును సార్. పన్నెండు గంటలకు వచ్చి నాలుగున్నర ఉంటాం.
మరి మీకు సండేలు మండేలు లాంటి సెలవులు ఏమి ఉండవు?
అంటే ఫెస్టివల్ పెద్ద పండగలు ఉంటే సెలవులు పెడతాం.
సెలవులు పెడుతున్నారు.
సండే కూడా గిరాకు ఉంటుంది అంటే సండే కూడా అలౌడ్ చేస్తాం. ఎందుకంటే చాలామంది కేపీఎస్ కాలనీ నుంచి, కూకట్పల్లి నుంచి, ఇలా దిల్సుఖ్నగర్ నుంచి వస్తారు చాలామంది.
ఆ! ఆ!
ఆల్రెడీ కాల్ చేసి వస్తారు మన దగ్గరికి ఫుడ్కి.
హ్మ్.
ఈ చుట్టుపక్కల స్టూడెంట్, తర్వాత పిల్లినార్లో స్టూడెంట్, ఇలా సినిమా ఫీల్డ్లో అలా ఉన్నారు కదా, అలా ఉంది.
ఎప్పుడన్నా ఇబ్బంది అనిపించిందా అన్న? బాధ అనిపించిందా? ఏంది
ఇబ్బంది ఏదంటే వర్షం వచ్చినప్పుడే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అప్పుడు.
వర్షం ఉన్నప్పుడు మరి మిగిలిన మిగిలిపోతే పాడైపోతాయి కదన్నా.
ఎందుకంటే మిగిలిపోతే మన ఒమేగా హాస్పిటల్ కూడా ఫ్రీగా ఫుడ్ సర్వీస్ చేసేస్తామండి. లేదంటే నీలాపూర్ కూడా పెట్టేస్తామండి. లేదా మా పని వాళ్ళు వాళ్ళు ఉంటారు, వాళ్ళు తీసుకుపోతారు.
ఇక అది సోషల్ సర్వీస్ ఇచ్చేస్తారు పాట.
అది కూడా చేస్తామండి, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. ఎందుకంటే మా దగ్గర ఫుడ్ మిగిలిపోయిన మేము ఇది చేసుకుంటే ఏముండదు. ఇప్పుడు రెస్టారెంట్లో అనుకోండి సార్, పెద్ద పెద్ద డ్రీ పిజ్జులు ఉంటాయి. మా దగ్గర డ్రీ పిజ్జులు ఉన్నాయి కదా, మేము ఇంటికాడ చేసుకుని తీసుకురావాలి, ఏ ఎందుకు పనికిరావు. అందుకని మేము ఏం చేస్తాం, బయటకే ఫ్రీగా పెట్టేస్తాం.
అన్న మీ పేరునా?
పాండ్ అన్న.
ఇంత నవ్వుతున్నావు సంతోషంగా, నువ్వు చాలా విషయాలు చెప్పాలి మనకు. ఎన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్నావు అన్న ఈ బండిని?
ఏంటి ఇది టెన్ ఇయర్స్ అవుతుందన్న.
టెన్ ఇయర్స్ నుంచి. ఎంతమంది పని చేస్తారన్న?
ఫోన్ నెంబర్ ఫోన్ చేస్తాను నేను, మా మిస్సెస్ ఇద్దరు పనులు.
రోజు ఎన్ని గంటలకు లేచి ఇది స్టార్ట్ అవుతుందన్న మీకు?
సిక్స్ అన్న, సిక్స్ కల్లా,
ఆరు గంటలకు స్టార్ట్ చేస్తే ఇక్కడికి ఎన్ని గంటలకు వస్తారు?
లెవెన్ థర్టీ కల్లా వస్తాను, లెవెన్ ట్వెల్వ్.
లెవెన్. మరి ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తుంటే ఎప్పుడన్నా ఎందుకురా బాబు అని చెప్పి బోర్ వచ్చిందా ఎప్పుడన్నా?
ఏం లే రాలేదన్న, చేస్తున్నాం అలాగే ఓపెన్ బట్టి.
అన్న మామూలుగా ఎంత ఉంటుంది అన్న రోజా రోజువారీ ఆమ్దాని ఎంత ఉంటుంది మామూలుగా సంపాదన?
సంపాదన ఇందులో పెద్దంత ఉండదన్న, ఎందుకంటే రోడ్డు మీద కాబట్టి రేట్లు తక్కువ ఉన్నాయి, క్వాంటిటీ మెయింటైన్ చేయాలి. దానివల్ల ఏముండాలి ఉంటే ఒక ఏడెనిమిది వందలు ఉంటాయి అంతే.
ఇప్పుడు బయటనేమో మనకు పెద్ద పెద్ద రెస్టారెంట్లో పోతే మీ దగ్గర తిన్న చికెనే అక్కడ నాలుగు వందలు నాలుగు వందల యాభై ఉంటుంది.
అవును, గిట్టుబాటు అని మనం సొంతంగా చేసుకుంటున్నాం కాబట్టి గిట్టుబాటు.
మరి మీకు ఎట్లా గిట్టుబాటు అవుతుంది ఇక్కడ?
అక్కడ ఏమన్నా వర్కర్స్ నాలుగు పెడతాడు కాబట్టి ఆయనకి సెట్ అవుతుంది అట్లా.
ఓకే. ఇప్పుడు మామూలుగా ఎప్పుడన్నా బిజినెస్ దీనికి ఒక సీజన్ అనేది ఉన్నదా అన్న, లేకపోతే రెగ్యులర్ ఉంటుందా?
ఏమి లేదండి, సీజన్ అంటే ఏం లేదు, మామూలుగా ఎంత వేసుకొస్తాం అంతే క్వాంటిటీ వేసుకొస్తాం అంతే, ఇంక అందులో నమ్ముకుని వెళ్ళిపోతాం.
అది లెక్క ఎట్లా తెలుస్తుంది రోజుకి ఇంతమంది వస్తారు మన దగ్గర? కానీ
కానీ ఏం తెలియదు సార్, మామూలుగా ఒక హండ్రెడ్ నెంబర్స్ కానీ ఒక ఎస్టిమేషన్ తీసుకొస్తాం ఫుడ్ అంతే.
Okay, మిగులుతాయా మళ్ళీ రాత్రికి?
twenty kgs fifteen kgs అని ఏం మిగలవు సార్, మిగిలేదట్టు ఏం వేసిరా ఇంకేం చేయలేమండి, అది ఇంకా పనులకి ఇవ్వడమే, ఇంకేం చేసేది ఏం.
ఒకవేళ మిగిలితే ఏం చేస్తారు?
ఇప్పుడు హోటల్ వాళ్ళు అయితే ఈవినింగ్
మరి సంపాదించిందంతా ఉదయం నుంచి సంపాదించిందంతా రాత్రి ఏమైనా మిగిలితే ఇచ్చేస్తే అందులోనే అయిపోతుంది కదన్నా.
అయిపోతే సార్, మరి ఏం చేయలేం కదా. ఏదైనా క్యాటరింగ్ ఉందనుకోండి అందు అంత పేమెంట్ వస్తుంది, ఇందులో ఏమి రాదు. ఏదన్నా హోటల్లో ఉన్న వాళ్ళకి ఈవినింగ్ మార్నింగ్ యూజ్ చేసుకుంటారు కాబట్టి అది సెట్ అవుతుంది, మనకి ఏం సెట్ అవుతుంది కదా సార్. ఇది మామూలుగా హండ్రెడ్ ఎయిటీ నెంబర్స్కి వేసుకొస్తాను, మ్యాక్సిమం హండ్రెడ్ నెంబర్స్కి హండ్రెడ్ ప్లేట్స్ ఆటోలు వేసుకొస్తాను.
రోజుకి ఎంతమంది తింటారన్నా మామూలుగా? ఎట్లా వస్తారు ఇక్కడికి వచ్చేటప్పుడు? ఆటోలో వేసుకొస్తావు. సొంత ఆటోనా?
సొంత ఆటో కదా కిరాయి అనేది
కిరాయికి మరి మళ్ళీ పైసలు అవుతాయి కదనే.
అవుతాయండి. మరి అవ్వాలంటే మరి ఏం చెయ్యలేం కదా, సొంతంగా చేసుకుంటున్నాం కాబట్టి అలా బతకగలుగుతున్నామండి.
ఇప్పుడు మరి బయట కూరగాయల రేటు పెరుగుతాయి కదా, అప్పుడు నీ దగ్గర కూడా రేటు పెరుగుతుందా?
పెరుగు
ఒకటే రేటు ఉంటుందా?
లేదు, ఒకటే రేట్ అండి, రేట్లు పెంచేది ఏమన్నా. ఎప్పుడు వన్ ట్వంటీ చికెన్ ఉంది, ఈ వెజ్ మీల్స్ ఎయిటీ రూపీసే ఉంటుంది.
అంటే నీకు బాగా పాత వాళ్ళు అందరూ వస్తుంటారేమో కదా?
వస్తూ ఉంటారండి, పాత వాళ్ళు వస్తారు, కొత్త వాళ్ళు వస్తారు.
ఎప్పుడన్నా అనిపించిందా అన్న ఎందుకు వచ్చినాం రా ఇందులో? కానీ
అనిపిస్తూనే ఉంటుందండి ఒకసారి. కానీ చెయ్యాలి కదండి, స్కూల్ పిల్లలు, వాళ్ళు బళ్ళు, పిల్లలు పాప ఏమో నాలుగు చదువుతుందండి, అబ్బాయి ఇప్పుడు మూడు అండి.
ఏం చదువుతున్నారు అన్న పిల్లలు? మరి ఇప్పుడు మీరు చేసే బిజినెస్కి గిట్టుబాటు అవుతుందన్న?
ఏం గిట్టుబాటు అవుతలేదండి, ఇంకేదో అలా బతికేస్తున్నాం అంతే. ఏ గిట్టుబాటు పెద్ద ఏముండదండి ఇందులో, యావరేజ్గా ఉంటే అంత మొత్తం వెళ్ళిపోతేనే ఒక వెయ్యి పన్నెండు వందలు ఉంటాయి. కానీ మిగిలింది అనుకోండి అది ఏం చెప్పలేము ఇంకా, అది
మిగిలొచ్చు, మిగిలకపోవచ్చు కూడా.
చెప్పలేమండి. అది పబ్లిక్ వచ్చారనుకోండి నాలుగు ప్లేట్లు కవర్ అయ్యి మనం పెట్టుకుంటూ ఉంటాం, లేదంటే యావరేజ్గా వెళ్తూ ఉంటుంది అంతే.
ఓకే, ఇది కాకుండా ఇంకేమైనా చేస్తారా అన్న?
ఇంకేం లేదు, క్యాటరింగ్లు చేస్తామండి.
క్యాటరింగ్లు చేస్తున్నారు అక్కడ కూడా.
క్యాటరింగ్ క్యాటరింగ్లు చేస్తేనే ఇది కొంచెం కవర్ అవుతుందండి.
ఎన్ని సంవత్సరాల నుండి నడిపిస్తున్నారమ్మా ఇది?
పద్నాలుగు సంవత్సరాలు.
బోర్ వచ్చిందా ఎప్పుడన్నా?
ఏం రాదు <laughs> బిజినెస్ అన్నప్పుడు.
ఎంతమంది వస్తారమ్మా తినడానికి?
దాదాపు మేమైతే మినిమం యాభై కేజీలు అమ్ముతాం
యాభై కేజీలు అమ్ముతారు. రోజు రోజు కూరగాయలు కొనుక్కరావాలి వారానికి ఒకసారి.
రోజు, వారానికి ఒకసారి చేస్తాం.
ఎంతమంది పని చేస్తారమ్మా మీ దగ్గర?
ఆరు మంది.
ఆరు మంది పని చేస్తారు. ఎట్లున్నది బిజినెస్ అంటే ఏమని చెప్తారు?
బాగుంది, పర్వాలేదు పర్వాలేదు.
ఇప్పుడు మనకు రేట్లు పెరుగుతాయి కదమ్మా,
ఆ రేట్లు పెరిగినప్పుడు కొద్దిగా ఒక రకంగా అంటే తగ్గినట్టు అనిపిస్తుంటుంది. అంటే బిజినెస్ బాగా చూడడానికి బాగా అనిపిస్తుంది, లాభం అంటూ తగ్గి తగ్గి
లాభం తగ్గుతుంది. కూరగాయల రేట్లు పెరిగినా కూడా మీరైతే రేట్లు పెంచడానికి పెంచారు.
పెంచం పెంచ ఆప్షన్ లేదు.
ఎప్పుడన్నా డబ్బులు పైసలు తినేసి ఇవ్వకుండా ఉన్నోళ్ళు ఉన్నారా అమ్మా?
ఇక అప్పుడప్పుడు అట్లా జంప్ అవుతుంటారు.
జంప్ అవుతుంటారు. ఏమనిపిస్తుంది అప్పుడు అట్లా అనిపించినప్పుడు?
ఇక వంద రూపాయలే అనిపిస్తుంది కానీ చాలా బాగా అనిపిస్తుంది, చేసిన కష్టం అంతా ఆ రోజు పోయింది కదా అని. అదే అడిగి తిన్నారు అనుకో, చెల్లి పోనీలే అనిపిస్తుంది. అట్లా
మళ్ళా మళ్ళా ఎప్పుడన్నా అడుగుతారా? వచ్చి ఇచ్చిన వాళ్ళు ఉన్నారా?
వచ్చి ఇచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారు.
అమ్మ నేను మర్చిపోయినా ఆ రోజు తిన్నాను.
చాలా మంది చాలా మంది వస్తారు.
ఎప్పుడు ఎన్ని గంటలకు లేస్తారమ్మా ఇది? ఇప్పుడు మీరు ఇక్కడికి రావాలంటే?
మామూలుగా ఆరు గంటలకు లేస్తాము. అంటే మేము నైటే అన్నీ తయారు చేసి పెట్టుకుంటాము, ఉల్లిగడ్డ పొట్టు తీయడం అలాంటివి అన్నీ చేసి పెట్టుకుంటాము. ఇక ఉదయం లేవడం లేవడమే వంట స్టార్ట్ చేసుకుంటాం.
పొద్దున్న చేసుకుని స్టార్ట్ చేస్తారు.
స్టార్ట్ చేస్తాం.
ఇక్కడికి వచ్చుడు మాత్రం
ఎందుకంటే ఐదు గంటలకు అట్లా చేసినాం అనుకో ఎక్కువ కదా, పప్పు గిట్లా మూడు గంటల వరకు ఖరాబ్ అవుతుంది.
మరి ఖరాబ్ అయితే వేస్టే కదమ్మా.
అందుకనే మరి లేట్ వంట చేస్తాం. అట్లా లేట్ చేసి ఒక ఆరు పొయ్యిలు ఉంటాయి మాకు.
మళ్ళీ మీరు పొరపాటున ఒకవేళ పన్నెండు గంటలకు ఇక్కడికి రావాలి మీరు. పన్నెండు కాక మీరు ఒక మూడు గంటలకు వచ్చిందంటే వండితేనే వేస్టే.
వేస్ట్. ఏ మాత్రం ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయినా కూడా ఆ రోజు వేస్ట్ అవుతుంది.
మరి ఇన్ని రోజులు కష్టపడతారు కదా, మీకు సెలవులు ఉంటాయా అసలు?
సెలవులు ఉండవు, మేము పెట్టుకున్న రోజే సెలవు. అవునా,
కాదు, సెలవులు ఉంటాయా అమ్మ మీకు?
సెలవులు ఉండవు, సెలవులు ఉండవు.
సెలవులు ఉండవు.
ఎండాకాలం ఎట్లుంటుందమ్మా?
కొద్దిగా ఎండాకాలం బాగుంటుంది బిజినెస్, బాగుంటుంది.
బాగుంటుంది. వానాకాలం తగ్గుతుందా మళ్ళీ?
చాలా తగ్గుతుంది. వానాకాలం అంతా లాసే. ఎందుకంటే ఉదయం వండేటప్పుడేమో ఎండ వస్తుంది, తర్వాత తీరా అమ్మే టైంకి ఒకటి ఒకటిన్నరకు వర్షం వచ్చింది అనుకో, అది మూడు గంటల దాకా తగ్గదు, ఆ రోజు మొత్తం వేస్ట్ చాలా. ఇక వర్షాకాలం అంటే లాసే, ఇక బిజినెస్ అంటేనే లాస్.
మీరు ఎక్కడి నుంచి వస్తారమ్మా? మీరు ఫిలిం నగర్.
ఇన్ని ఫిలిం నగర్.
మీరు ఎక్కడ భోజనం చేస్తారు? మీరు ఇంతమందికి చేయి వడ్డిస్తారు కదా,
ఇక్కడనే తింటాం మేము కూడా, ఇక్కడనే తింటాం, ఇదే ప్లేట్లలో తింటాం.
ఏ టైంకి తింటారమ్మా ఇంతమందికి ఆకలి నింపి?
మూడు మూడున్నర అవుతుంది.
మూడు మూడున్నర అవుతుంది. అందరికి టైంకి అన్నం పెట్టి మీరు మూడున్నర నాలుగు గంటలకు తింటారు అమ్మా?
టైం అవుతుంది అంతే, అదే టైం అవుతుంది.
ఎప్పుడన్నా ఎందుకు ఇది బంద్ చేసి వేరే ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలని అనిపించింది ఎప్పుడన్నా?
అనిపించిన ఈ రోజు అనిపించింది అనుకో, ఈరోజు అనుకొని ఈరోజు బంద్ చేసినాం అనుకో, కస్టమర్లు ఫోన్ చేయగానే తెల్లారి ఆటోమేటిక్గా వాళ్ళ కోసం అన్న ఉండాలనిపిస్తుంది, అట్లా అనిపిస్తుంది.
ఇది అలవాటు అయిపోయింది,
అలవాటు అయిపోయింది. మళ్ళీ తెల్లారి వచ్చి అందరూ ఏందమ్మా నిన్న పెట్టలేదు, మాకు కష్టమైంది కష్టమైంది అంటే నాకు ఒకటి ఇట్లా అనిపిస్తుంది, అయ్యో.
మరి ఇప్పుడు మనకు సహజంగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమన్నా వస్తాయి, అట్లాంటి టైంలలో ఎట్లా?
ఇక ఎవరినో ఆరు మంది ఉంటాము, కంపల్సరీ ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం కంపల్సరీ. నేనైతే ఎంత జ్వరం ఇప్పుడు కూడా హాస్పిటల్కి పోయేసి వస్తున్నా.
కానీ అందరిలాగా మీరు ఇష్టం వచ్చినట్టు సెలవు పెట్టడానికి లేదు మీకు.
లేదు,
ఏదన్నా ఒక క్రమశిక్షణగా
కంపల్సరీ ఒక పండగ ఆ రోజు తప్పదు అన్నట్టే అని పెడతాం. కానీ ఏ వద్దులేరా బాబు ఈరోజు ఎందుకు అన్నట్టు ఆలోచన రాదు.
ఎప్పుడైనా బోర్ కొట్టిందా అమ్మా? ఇది
పెట్ట రాదు, బోర్ అనేది రాని రాదు.
కాదమ్మా, ఇప్పుడు అందరూ ఫ్యామిలీ తోటి మంచిగా హ్యాపీగా ఉంటారు, మధ్యాహ్నం కలిసి భోజనం చేస్తారు. మీరేమో ఇట్లా మొత్తం తీసుకొచ్చేసి బయట మీరు ఉంటారు కదా, ఏమన్నా అనిపిస్తుందా బాధ?
అనిపిస్తుంది అప్పుడప్పుడు పండగల పూట అట్లా అనిపిస్తుంది. అబ్బా పద్నాలుగు సంవత్సరాల నుండి నేను పిల్లలతో ఎప్పుడు తినలేదని చాలాసార్లు అనిపిస్తుంది. చుట్టాలు వచ్చినా కూడా వండే ఐటమ్స్ వాళ్ళకి వాళ్ళకి వండమని పని వాళ్ళకి చెప్పేసి వాళ్ళే తింటారు, వాళ్ళే ఉంటారు. నేను మళ్ళీ నాలుగు గంటలకు పోయి ఐదు గంటలకు పోయి వాళ్ళకి కలుస్తా, అంతే తప్ప ప్రత్యేకంగా ఇలా మా చుట్టాలు వచ్చిండ్రు వాళ్ళతోటి ఉందాము అలాంటిది ఏమి ఉండదు.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఎట్లున్నది మీ బిజినెస్? రోజు ఎంత వరకు అవుతుందమ్మా?
చెప్పలేమండి, రోజుకోలాగా ఉంటుంది గిరాకు.
మామూలుగా ఎంత అవుతుంది?
మాకు కూలి అయితే వస్తుందండి.
ఇద్దరు
ఇద్దరు కష్టపడతామండి. అబ్బాయి అన్నాడు, అబ్బాయి కష్టపడతాడు, అబ్బాయి చదువుకుంటూనే మాకు సాయం చేస్తూ ఉంటాడు. మేము పొద్దున్న ఐదు గంటలు లేచి కష్టపడుతూ ఉంటాం. పని వాళ్ళు ఎవరు ఉండరు, ఆవిడే మాస్టర్. మేము కట్ చేసేస్తూ ఉంటే ఆమె వండేస్తూ ఉంటుంది. సాయంత్రం మాత్రం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కడుక్కొనకి అన్నీ చేయడానికి పదకొండు అవుద్ది. ఇంకా తప్పదు, ఏదో పెట్టుకున్నాం బతుకుతున్నాం కదా అనేసి ఏదో. ఇప్పుడు హోటల్లో రేట్ ఎక్కువ అంటే అండి వాళ్ళు రెంట్లు గట్ట కట్టుకోవాలండి, అందుకు వాళ్ళు ఉండే రేట్లు వాళ్ళు పెట్టుకుంటారు.
ఇక్కడ మీరు ఇచ్చేది
మనం ఏదో కొంచెం అప్పుడప్పుడు జిహెచ్ఎంసీ అడిగితే వాళ్ళు తప్ప, లేకపోతే ఈ మధ్య ఏమో గవర్నమెంట్ కూడా ఏమి ఇబ్బంది పెడతలేదండి. ఒకప్పుడు ఇబ్బంది పెట్టేవారు, ఇప్పుడైతే ఫుట్పాత్ మీద ఫ్రీగా వదిలేసింది గవర్నమెంట్. చాలామంది అలాగే బతుకుతున్నారు.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
మేము సెవెన్ ఇయర్స్ నుంచి పెడుతున్నామండి ఇది. నేను ఫస్ట్ సినీ ఫీల్డ్లో చేసేవాడిని, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ చేశాను.
మరి అంత
ఇంకా నేను కొంచెం ఇసుకుపుట్టి బోరు కొట్టింది, మానేసి కొంచెం ఇద్దరం కలిసి ప్రొడక్షన్ ఫుడ్ అండి, అది కూడా అది కూడా వాళ్ళు ఆర్డర్ ఇస్తారు క్యాటరింగ్లో, అది తెచ్చి మనం జనాలకు వర్కర్స్కి అయింది, వర్కౌట్ అయింది.
ఏం చేయాలనేది ఫుడ్ అవ్వలేదు అది
కార్డు కూడా ఉంది నాకు, ఇప్పుడు కూడా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు.
అంత సినీ ఫీల్డ్ వదిలేసి ఇప్పుడు నీకు బాధ అనిపించట్లేదు?
నాకు అనిపిస్తలేదండి. అది కొంచెం అన్నం పెట్టుకుని అనేక మంది కొంచెం పది రూపాయలు తక్కువగా పెడితే కొంచెం ఆనందంగా ఉంటుంది, కొంచెం మనకు కూడా బాగుంటుంది అనేసి నాకు మంచిది అనిపించింది. చాలామంది కూడా మీరు భలే పెట్టి బాగానే పెట్టారు ఫుడ్, ఇక్కడ పది రూపాయలు తక్కువ ఉంటుంది అనేసి.
వచ్చినాక బాధపడ్డ సందర్భాలు ఏమన్నాయా?
ఏ ఫుడ్ పెట్టకముందు కొంచెం ఇబ్బంది పడి ఉండండి నేను షూటింగ్లోకి వెళ్ళినప్పుడు కొంచెం పిల్లల్ని చదివించుకుంటా, కొంచెం రెంట్లు కట్టుకుంటా ఇబ్బంది పడేవాడిని. ఇప్పుడు కొంచెం ఇందులోకి వచ్చిన తర్వాత కొంచెం పర్లేదండి.
మరి రేట్లు ఇవన్నీ ఉంటాయి కదన్నా, మీరు ఎప్పుడు ఒకటే రకమైనటువంటి ఫుడ్ పెడతారు.
అవును, రేట్లు పెంచడానికి లేదండి.
మీరు రేట్లు పెంచడానికి మరి అప్పుడు నష్టం జరుగుతుంది.
నష్టం అంటే ఏంటంటే వచ్చే టైం వచ్చే టైంలో వస్తుంది, రాని టైంలో ఇంకంతే. దాని దానికి వచ్చినా చాలు మనకి అనుకుని ఫిక్స్ అయిపోయి పెట్టాలి.
ఎందుకు వచ్చిన బాధ ఈ వంటలు చేసిన ఎందుకు, ఏదైనా పని జాబ్ చేసుకుని బతుకుతా అయిపోతుంది.
ఒక్కసారి అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి వస్తుంది, ఇంక మళ్ళీ మామూలే. ఏ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళి పని చేసే కంటే మనం ఓన్గా ఏదైనా వ్యాపారం పెట్టుకుని బతుకుదాం అనిపిస్తుంది ఒక్కోసారి.
ఎంత ఉన్నదన్న రైస్ మీ దగ్గర రేటు?
ఇక్కడ రైస్ వచ్చేసి మా దాల్ రైస్ వచ్చి డెబ్బై రూపాయలు ఉంటుంది. సో మిగతాది chicken ninety rupees, biryani hundred rupees, తలకాయ
ఎన్ని రకాలు ఉంటాయి? ఎంత
ఉంటాయి? ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ ఐటమ్స్ దాకా ఉంటాయి, రకరకాలు ఉంటాయి. తలకాయ కూర ఉంటుంది, బోటి ఉంటుంది, రకాల ఎగ్ ఉంటుంది.
ఎంతమంది కలిసి చేస్తారన్న?
సో ఇవన్నీ వచ్చి మాస్టరు మా వారు ఇద్దరు కలిసి ఉంటారు ఇక్కడే, వాళ్ళు ఇక్కడే చేస్తారు. మార్నింగ్ ఫైవ్ థర్టీకి సిక్స్ ఓ క్లాక్ లేస్తాము. ఆ టైం నుంచి వచ్చి మేము ఇక్కడ వచ్చి సామాన్ తీసుకొచ్చి వీటికి సంబంధించిన మెటీరియల్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ వండిపించి అవి తీసుకెళ్ళాక నాకు ఎయిట్ నైన్ దాకా అవుతుంది. మాస్టర్ వచ్చి వండిపోతాడు, మేము ఉంటాం ఆయన చేతి కింద. సో ఇవాళ చేసిపోతాం అనమాట.
ఒకవేళ మాస్టర్ రాకపోతే పరిస్థితి ఏంటన్నా?
ఇంక మాస్టర్ అయితే మేము ఇంకా మేమే చేసుకోవాలి, మెల్లగా దగ్గర నుంచి చేసుకోవాలి. మాకు ఆ కష్టాలు చాలా ఉంటాయి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేవాలి, చూసుకోవాలి, అన్ని పనులు చూసుకోవాలి, పిల్లల్ని స్కూల్కి పంపించాలి. ఇవన్నీ చేసిన తర్వాత ఇక్కడ వచ్చి అరేంజ్మెంట్ చేసుకుని
ఎప్పుడన్నా బాధ అనిపిస్తుంది అన్న, ఎందుకు వచ్చినాం ఇది అని?
బాధగా చాలా బాధ అనిపిస్తుంది ఒక్కసారి. ఎందుకంటే మార్నింగ్ లేచి కష్టపడుతుంటారు కదా, వాటర్ కొట్టుకునేది, మాకు వాటర్ ప్రాబ్లం చాలా ఇక్కడ వాటర్ కొట్టుకునేది ఉంటుంది, వల్ల ఉంటాయి అన్నమాట. వాటర్ నేనే పిల్లలను మా బాబుని పెట్టుకుని వెనకాల కూర్చోబెట్టుకుని త్రీ త్రీ క్యాన్స్తోన వాటర్ కొట్టుకుంటా పొద్దున లేచి. ఆ వాటర్ సమస్య ఒకటి అనమాట. ఆ వాటర్ కొట్టుకుని ఇవన్నీ అరేంజ్ చేసి వచ్చాకు మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ లెవెన్ ట్వెల్వ్ అవుతుంది అనమాట. ఈ టైం దాకా అన్నీ అరేంజ్ చేసుకుని పెట్టేస్తాం.
మళ్ళీ ఇవన్నీ తీసుకొని మళ్ళీ గిన్నెలని కడుక్కొని పెట్టుకుని రాత్రి పదకొండు పన్నెండు అవుతుంది.
మళ్ళీ అన్ని ఆ! ఈజీగా ఎంత లేదన్నా. సీ ఆహ్,
ఎందుకన్నా ఈ బ- మనం ఎందుకు చేయాలి, ఏదైనా జాబ్ చేసుకుంటే బాగుండని ఎప్పుడు అనిపించలేదన్నా?
అనిపిస్తది కానీ ఇక ఏం చేద్దాం చెప్పండి. ఇగ దానికి తగ్గట్లు ప్రిపేర్ అయి ఉండాలి. స్టడీ కూడా ప పర్ఫెక్ట్ ఉండాలి. గవర్నమెంట్ జాబ్ రావడానికి కూడా ఉండాలి కదా స్టడీ.
ఆ, మామూలుగా మామూలుగా ఎంత వస్తుంది అన్న దీని మీద రోజు?
సో మనకి మాకు ఎంత లేదు ఇప్పుడు దీని మీద మాకు వెయ్యి రూపాయలు పదిహేను వందలు తప్ప ఎక్కువ ఏమి రాదే రాదు.
బాగా బాధపడ్డ సంఘటన ఏదన్నా ఉన్నదా?
అదంటే చాలాసార్లు మిగిలింది మన పండుగలు అప్పుడు అప్పుడప్పుడు మన ఉంటాయి కదా, ఆ టైంలో బాగా మిగిలింది. నేను తీసుకుపోయకుండా క్యాన్సర్ హాస్పిటల్ దగ్గర పనిచేసిన రోజులు ఉన్నాయి చాలాసార్లు. బిర్యానీ మిగిలి కానీ వైట్ రైస్ కానీ వెళ్తే కూడా పడేయను, ఎక్కడ పడేయను, తీసుకెళ్ళి మంచి పని చేస్తాను అందరు పబ్లిక్ అందరికీ. So free service, డబ్బులు కూడా ఒక రూపాయి తీసుకోను, ఫ్రీ సర్వీస్ అవి పనిచేస్తాను అందరికీ, ఏ మిగిలినా సరే.
ఇక free service, సమాజ సేవ. ఆ, ఆ.
నేను చేసే పని అదే అనమాట. ఇప్పుడు మిగిలితే అట్లా తక్కువ తక్కువలో మిగులుతున్నా సరే పోవట్లేదు, అయినా సరే నేను తీసుకుని పని చేస్తాను.
ఇప్పుడు ఆ.
మంచి మిగిలి పోయినప్పుడు ఏం పర్లేదు, నో ప్రాబ్లం.
ఇప్పుడు కొంతమంది మీరు తినేటప్పుడు కొంచెం డ్రింక్ చేసి కూడా వచ్చి సతాయిస్తుంటారు, పైసలు డిస్టర్బ్ చేస్తుంటారు.
వస్తారు సతాయిస్తారు సార్. ఓ వాళ్ళతో వేయగాలంటే పబ్లిక్ అందరినీ కవర్ చేయాలి, డిస్టర్బ్ చేస్తుంటారు, చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి. కానీ వాళ్ళని మెల్లగా ఏంటంటే కవర్ చెప్పి మాట మాటలు చెప్పి మంచి అవి చెప్పి అది లేదంటారు.
అంత తిన్న తర్వాత కూర మంచిగా లేదంటారు, లేకపోతే అది బాగాలేదు.
చాలామందితో ఈ వల్ల ప్రాబ్లమ్స్ చాలా ఎదుర్కొంటాం.
కొంతమంది ఒకరు వెజ్ తీసుకుంటారు, ఒకరు నాన్ వెజ్ తీసుకుంటారు, ఒకరు తలకాయ బోటి అంటారు. ఇంతమందిలలో ఎవరెవరు ఏమేమి తీసుకున్నారని డబ్బులు అంత కరెక్ట్ ఎలా చెప్పగలుగుతారు?
అంతే అంటే మేము చూస్తుంటాం కదా ఎంతమందికి ఏది చేస్తుంటాము, తలకాయ పోయి వల్ల చేస్తుంటే వాళ్ళకి ఎంత చెప్పాలో చెప్తుంటాం, చూస్తుంటాం. అంటే ఎక్కువ పబ్లిక్ వచ్చినా మనం చూడలేం, కానీ తక్కువ ఉన్నప్పుడు నో ప్రాబ్లం, ఏం కాదు.
ఉమ్.
ఎక్కువ పది మంది ఇరవై మంది వచ్చినప్పుడు మనం ఏం చేయలేము, తిని ఎక్కడ పోతుంది సైడ్ పోతుంటారు. ఇది కాంట్రాక్ట్ సిస్టమ్ అది కాదు, టోకెన్ సిస్టమ్ కాదు కదా.
అవును.
సో ఆ విధంగా ఉంటే అది వేరే ఉంటుంది. కానీ తక్కువ వచ్చినప్పుడు నో ప్రాబ్లం, ఏం కాదు, మేము కవర్ చేస్తుంటాం, తీసుకుంటాం, డబ్బులు ఇస్తుంటాం, మళ్ళీ చేంజ్ చేస్తుంటాం, పర్ఫెక్ట్ తీసుకుంటాం. డబ్బులు తీసుకున్నా కూడా అట్లా ఏం లేదు, కానీ తీసుకున్నాం. కొంతమందికి చెప్పలేం, ఇంకా పోయేటోళ్ళు పోతూనే ఉంటారు, అది మనం చూడలేం కదా.
నాకు రా ఇది రెండు సంవత్సరాలు అవుతుంది సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారమ్మా ఇది? రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
ఆ, రెండు సంవత్సరాలు అవుతుంది.
ఎప్పుడన్నా బోర్ వచ్చిందా ఇది పని చేసుకుంటే? ఎందుకురా ఏదైనా పని ఏదైనా వ్యాపారం పెట్టుకుంటే బాగుండని?
బోర్ అంటే వస్తుంది కదా, దీని మీద చేసుడు రిస్క్ బాగా. ఏదో ఒకటి ఆ, ఏదో ఒకటి బాగాలేకున్నా ఇది మంచిగా లేదు, అది మంచిగా లేదు అంటారు.
రిస్క్ బాగా. అవును.
ఎంత చేసినా కానీ ఇలా ఇది చప్పగున్నది, ఇది కారం ఉన్నది, ఏదో ఒకటి అంటూనే ఉంటారు.
ఆ.
ఎంత పొద్దున్న నుండి తిప్పలు పడాలి. పొద్దుగల ఐదు గంటల నుంచి సాయంత్రం మళ్ళీ ఐదు అవుతుంది.
ఆ.
ఐదు ఐదు గంటల నుంచి చేసినా
ఐదవుతుంది. ఇంటికి పోయి పడుకునే వరకు?
ఇంటికి పోయి పడుకున్నాక ఇక ప పదకొండు అవుతుంది. మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ అన్నీ రెడీ చేసుకోవాలి కదా.
ఆ.
మళ్ళీ మళ్ళీ రేపటికి మళ్ళీ రెడీ చేసుకోవాలి.
ఆ.
మళ్ళీ కూరగాయలు, చికెన్ అండి, చేపలని మళ్ళీ అన్నీ తెచ్చుకోవాలి. అన్నీ తెచ్చుకునేసరికి పదకొండు అవుతుంది మళ్ళీ.
కుటుంబం అంతా కలిసి భోజనం తిన్నది ఎన్ని రోజులు అవుతుందమ్మా? అంటే మీరు ఎప్పుడు ఇదే సర్వీస్ చేస్తుంటారు ఇలాగే, ఇలా సి- ఇలా- ఇలాగే ఇంట్లో మీ అందరు కుటుంబం అంతా కలిసి తిన్నది ఎన్నో రోజు?
ఇక ఇది పని మొదలు పెట్ట ముందుకు తిన్నాం అందరం.
ఆ.
ఇప్పుడు ఎంత ఆగమాగమే ఉంటుంది ఎట్లయినా. ఒకరు పని చేయాలి, ఒకరు అవి కట్ చేయాలి, ఒకరు తినాలి.
ఆ.
ఎప్పటికీ ఇదే ఆగమాగమే ఉంటుంది నిమ్మలం.
మరి మీలో ఎవరైనా సెలవు పెడితే ఎట్లా? ఎవరికైనా ఒంట్లో బాగాలేదు సెలవు పెడితే ఎట్లా పరిస్థితి?
ఇంకా సెలవు పెడితే ఎట్లా, ఇక మేమే ఇబ్బంది పడాలి మళ్ళీ.
ఉమ్.
లేకుంటే వేరే మనిషిని పిలిస్తే ఆ మనిషికి అడ్డ మీద మనిషి ఎవరైనా కూలికి రమ్మంటే అప్పటికప్పుడు ఐదు వందలు ఆరు వందలు ఇచ్చి పిలవాలి.
నష్టమే మళ్ళీ.
నష్టమే అట్లా అయితే. ఇంకా లేకుంటే మేమే ఇబ్బంది పడాలి.
మీరు ఈ ఫీల్డ్కి ఎందుకు వచ్చిల్లన్న? వేరే చదువుకున్నారా?
చదువుకున్నాం.
మరి చదువుకున్నాక ఈ street food ఎందుకు పెట్టుకున్నారు?
చదువుకున్నాం అని అంటే మాకు ఎక్కడ ఏది ఆధారం దొరకక ఇది పెట్టుకున్నాం.
ఎట్లుంటుందన్న బిజినెస్?
బాగానే ఉంటుంది మా వరకు అయితే.
ఎంత మిగులుతుంది మామూలుగా రోజుకు? పడ్డ కష్టానికి మిగులుతుందా? ఇంకా
మాకు మిగులుతుంది. మాకు మేము అనుకున్నంత అయితే సాటిస్ఫాక్షన్ అవుతాం అవుతాం
ఎప్పుడైనా బాధ అనిపించింది అన్న ఇట్లా?
అవుతుంది. మేము పొద్దున్న ఏడు ఎనిమిది గంటలకు లేచి సాయంత్రం నాలుగు గంటలకి మళ్ళీ కూరగాయలు కట్ చేసి కష్టం అనేది ఉంటుంది.
మరి ఎందుకు ఇది జాబ్, వేరే జాబ్ ఏదైనా చేసుకుంటే బాగుండను
జాబ్ చేసుకుంటే కరెక్టే కానీ ఈ రూమ్ రెంట్లు ఇవన్నీ కుదరక అమౌంట్ తక్కువ, సాలి సాలని జీతాలు
ఎప్పుడన్నా అనిపించింది అన్న ఎందుకు వచ్చినాము?
అనిపిస్తుంది. ఊళ్ళోనే ఉంటే బాగుండేది అనుకుంటాం కానీ ఊళ్ళో పరిస్థితి బాగాలేక ఈ పరిస్థితి.
ఏ ఊరన్నా?
వరంగల్.
వరంగల్? వరంగల్ నుంచి రావటం రావటమే ఇదే బిజినెస్ పెట్టుకున్నారా?
లేదండి, ఫస్ట్ మేము వెహికల్ నడిపేది, ఆటో నడిపేది.
మరి ఆటోలో గిట్టుబాటు కాలేదా?
ఏ గిట్టుబాటు అని అంటే ఇక ట్రాఫిక్ చాలన్లు అవి ఇవి ఇబ్బంది పడి లాస్ట్కి ఈ బిజినెస్కి ఎంచుకున్నాం.
ఇప్పుడు ఇది చేస్తున్నారు కదన్నా, మీరు ఎప్పుడు దీనికి సీజన్ అనేది ఉన్నదా? ఎప్పుడు ఉంటుందా బిజినెస్?
ఎప్పటికీ ఉంటుంది.
ఎప్పటికి ఉంటుంది? వర్షాకాలం ఏమన్నా తగ్గుతుందేమో కదా.
ఇంత మామూలుగా అంటే కొంచెం ఇది డ్రైనేజీలు పొంగినప్పుడల్లా కొంచెం బిజినెస్ లాస్ అవుతుంది అంతే.
ఏ టైంకి వస్తారా ఇక్కడికి?
లెవెన్కి వస్తామండి, ఫైవ్ అవుతుంది పోయే వరకు.
ఫైవ్ అవుతుంది పోతారు. ఎన్ని గంటలకు లేచి వండుతారు ఇవన్నీ?
ఫోర్కి లేస్తామండి.
ఇబ్బంది అనిపించలేదు ఎప్పుడు?
ఇక అనిపించడం అంటే అలవాటు అయిపోయింది. ఇంకా ఫస్ట్ స్టార్టింగ్లో ఇబ్బంది అనిపించింది, ఇంకా అలవాటు అయిపోయింది. టూ ఇయర్స్ అవుతుంది కదా పెట్టబట్టి అలవాటు అయిపోయిందండి.
ఎట్లున్నది బిజినెస్, ఎట్లున్నది అక్క?
ఇప్పుడు పర్వాలేదండి, బాగానే ఉంది.
మరి మీరు ఇట్లా చేస్తున్నారు కదా, ఎందుకు ఈ జాబ్ వేరే ఏమైనా చేసుకుంటే బాగుండు, ఇట్లా పని ఎందుకు చేయాలి, ఏదైనా జాబు లేకపోతే బిజినెస్?
ఉమ్. అంటే జాబ్ కావాలంటే మేము చదువుకోలేదండి, ఇంటి దగ్గరనే కదా. వేరే జాబ్కి వెళ్ళినా ఇప్పుడు మాకు ఎక్కడైనా వెళ్ళినా నెల మంత్ ఫైవ్ సిక్స్ థౌజండ్ ఇస్తారు. ఇదైతే కొద్దిగా కూలైనా పడుతుంది కదా, మాది మా తిండి కూడా వెళ్ళిపోతుంది దీంట్లోనే, ఇంట్లో ఖర్చు.
మరి చేసినందుకు మీకు గిట్టుబాటు అవుతుందా లేకపోతే ఉల్టా జేబులకించి పెట్టాల్సి వస్తుందా?
ఒకసారి రైస్ అయిపోతే ఏం కాదండి, రైస్ అయిపోతే మీద పడతాయి ఖర్చులు, కర్రీస్ అవి.
మీకు ఎవరైనా సపోర్ట్ చేస్తారా అమ్మ ఇంట్లో?
మా ఫ్యామిలీ సపోర్ట్ చేస్తుందండి, చేస్తుంది.
మీ ఫ్యామిలీ చేస్తారు, అందరు కలిసి చేస్తారు.
అందరం కలిసి చేస్తాం, మా అత్తమ్మ, మా చెల్లెలు, మేము అందరం కలిసి.
వాళ్ళందరూ మీకు గిన్నెలలో సర్దేసి పెట్టేస్తారు మంచిగా బండిలో.
ఆ, సర్దేసి పెడతారండి.
మళ్ళీ వెళ్ళేటప్పుడు ఎవరన్నా వస్తారా అమ్మ తీసుకెళ్ళి?
మేమిద్దరమే చదువుకొని వెళ్తామండి, అక్క చెల్లెలం ఇద్దరం, ఇద్దరం చదువుకొని వెళ్ళిపోతాం.
ఇద్దరు చదువుకుంటారు. బాధ అనిపించదా ఎప్పుడన్నా, ఏంది ఇంత ఇబ్బంది పడు,
ఇంకేం అనిపించదండి, అలవాటు అయిపోయింది, ఇంకేం అనిపించదు మాకు.
పండగలు పబ్బాలు ఏమి ఉండవు మీకు,
అంటే పండుగ ఉంటే ఆ రోజు ఆ రోజు మాత్రం పెట్టమండి, గిరాకు ఉంటుందని.
కానీ ఖచ్చితంగా రావాల్సి వస్తుంది కదా. ఒంట్లో బాగాలేకున్నా రావాల్సి వస్తుంది.
రావాల్సి వస్తుందండి, రావాల్సి ఒకరం వస్తాం. ఇంకా ఒంట్లో బాగాలేకపోతే మా హస్బెండ్ ఉంటారు.
ఎవరికన్నా ఉద్దర కూడా ఉంటారా అమ్మా?
ఇస్తామండి. రె- రెగ్యులర్గా వస్తారు కదా, వాళ్ళకి ఇస్తాం.
ఇప్పుడు రెగ్యులర్ వస్తారు, అతను ఇక్కడ షాప్లో ఆఫీస్లోనో షాప్లోనో పని చేస్తాడని మీరు ఇస్తారు. తర్వాత అతను పని చేసి వచ్చు కదా మీకు లాస్ట్ నెల మొత్తం.
అంటే నమ్మకం ఉంటుందండి, రెగ్యులర్గా వస్తారు కదా, వాళ్ళని బట్టే ఇస్తాం. రెగ్యులర్గా వచ్చేదాన్ని మాకు తెలిసిన బట్టి.
అట్లా ఎవరన్నా ఎగ్గొట్టిన వాళ్ళు ఉన్నారా అమ్మా?
ఇప్పటి వరకు అయితే ఎవరు లేరండి.
ఇప్పుడు ఎట్లుంటుందమ్మా మామూలుగా మంచిగా ఉంటుందా బిజినెస్? మరి ఒకవేళ కూరగాయలు అన్నీ మిగులుతాయి కదా, మనం అనుకున్నంత కరెక్ట్ చేయలేము, అందులో మనిషికి ఒక రుచి ఉంటుంది, అదన్నీ మీరు ఎట్లా బ్యాలెన్స్ చేస్తారు?
బాగానే ఉంటుందండి, పర్వాలేదు. అవునండి.
ఒక్కొక్కరికి ఒకరికి ఇంట్లో వండిన పదార్థాలే నచ్చవు, వంటలకు వంకలు పెడుతుంటారు, మరి అట్లా దాన్ని అందరికి నచ్చేటట్టు ఎట్లా చేస్తారు?
అవును. ఇక మామూలుగా మేమైతే మసాలాలు ఏమనుకున్నా న్యాచురల్గా ఇంట్లో ఫుడ్ లానే చేస్తామండి. చాలా వరకు అయితే ఇప్పటిదాకా బాగానే ఉంది, ఇంట్లో చేసినట్టే అని అని చెప్పారు కానీ ఎవరు బాగాలేదని అయితే చెప్పలేదండి ఇప్పటివరకు.
రిపీట్ కస్టమర్లు ఉన్నారు.
బాగానే ఉన్నారండి, రెగ్యులర్గా వస్తారు చాలామంది.
చూశారు కదండి ఈ వారం సామాన్య శాస్త్రం. అతి తక్కువ ధరలో అనుకున్న వారికి, ఆకలితో ఉన్నవారికి కడుపు నింపుతున్నారు. మరి ఇలాంటి చిరు వ్యాపారస్తులు బాగుండాలని, మనం ఏ హోటల్కు వెళ్ళినా పెద్ద మొత్తంలో మనం డబ్బులు కడతాం, తర్వాత జేబులకు చిల్లులు పడతాయి, తర్వాత ఆలోచిస్తాం. ఉరుకులు పరుగుల జీవితాన్ని అనుభవిస్తున్న మనం కనీసం ఇంట్లో సరైన సమయానికి టిఫిన్ కూడా తీసుకుపోలేని పరిస్థితి ఉంటుంది. అలాంటి సమయంలో మనకి ప్రతి ఒక్కరికి చాలా తక్కువ ఖర్చుతో మన ఇంట్లో తిన్న ఫుడ్ లాగానే ఉండేది ఈ స్ట్రీట్ ఫుడ్ వ్యాపారస్తులు. ఇలా స్ట్రీట్ ఫుడ్ వ్యాపారం చేస్తున్నటువంటి చిరు వ్యాపారస్తులను ఆదరిస్తారని, ప్రోత్సహిస్తారని మన Swatantra T V సామాన్య శాస్త్రంలో కోరుకుందాం.